నువ్వు నూతన సృష్టివి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. నేను మీకు ఏమిస్తున్నానంటే, మెయిన్గా మీకు తాళపు చెవులు మీ చేతులు పెడుతున్నాను. మీకు అర్థమవుతుందా? ఇల్లును చూడండి అని చెప్పట్లా, ఇంట్లోకి వెళ్ళండి అని చెప్తా మీకు. హల్లెలూయా. నేనేమంటున్నానంటే, ప్రభువుని పెదాలతో ఆరాధించొద్దండి, ప్రభులోనికి ఐక్యం కాండి అని చెప్తున్నా మీకు. హల్లెలూయా. ఇల్లు చూడండి అంటే ఏం లాభం? ఇల్లు తాళాలు ఇచ్చే వాళ్ళు కావాలి. హల్లెలూయా. చాలా మంది యేసుప్రభు శక్తిని చూడండి, యేసుప్రభు బలాన్ని చూడండి, యేసుప్రభు త్యాగాన్ని చూడండి. అట్లా కాదు, నేను అంటాను, యేసు ప్రభుని నీలోనే నువ్వు చూసుకోవాలి. హల్లెలూయా. యేసు ప్రభు నీలో కనపడాలి బయటికి. దేవునికి మహిమ కలుగును గాక. యేసు ప్రభును నువ్వు చూపించాల్సిన పని లేదు, యేసు ప్రభు నీలోనే కనపడాలి. దేవునికి మహిమ కలుగును గాక. చెప్పండి, నేను నూతన సృష్టిని, నేను నూతన సృష్టిని. పాతవి గతించెను, సమస్తము క్రొత్తవాయెను. నేను నూతన సృష్టిని. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మీరెవరు? అవునా కదా? డౌట్ ఏం లేదు కదా? హల్లెలూయా. తర్వాత.